రంగు పెద్ద విశేషంగా మారడానికి ఛాన్స్ ఉండదు, షైనింగ్ లోపాలు పెరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ కంపల్సరీగా కొత్త ఈగ రావడం జరుగుతుంది, పాత ఈగ పోయి. ఆ క్రమంలో ఏంటంటే మీకు కొంతవరకు 10% వ్యత్యాసం అనేది ఉంటుంది. ఈ రోజు ఏంటనే క్రమంలో మనం ఉన్నాం. వచ్చే ఎన్ని నెలల తర్వాత ఈ కోడి పుంజుని ఆ రంగు మీద కట్టాలనే క్రమంలో మీరు మాట్లాడితే దానికి నో ఆన్సర్. అంటే ఆ క్రమంలో ఎవరో పందాలు కట్టకపోవచ్చు, ఆలోచన విధానంతో పందెం కట్టరు. ఈ రోజు ఈ పందానికి వెళ్తే మీ కోడిని పందిగాడికి రంగు బాగా తెలుసున్న వాళ్ళకైతే ఈ కోడిని ఆ కోడి మీద వేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ కుక్కుడు శాస్త్రం ఏదో ఒకటి రంగులు ఉంటాయండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నాకు మాత్రం రంగులు అనేది రంగు మీద ఆధారపడి ఉండను నేను, ఆ కోడి యొక్క స్కిల్ మీద ఆధారపడి ఉంటాను నేను, అంతే. ఈ రెండు స్టామినా అనేది మనం ఇవ్వగలం, స్కిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి గురుగారు. రంగు అనేది రంగులు కొన్న వాళ్ళు రంగు అని చెప్పొచ్చు, నేను దానికి ఏకీభవిస్తాను. కొంతమంది పెద్దవాళ్ళు ఏంటంటే రంగు లేకపోతే అది ఏం పందెం కొట్టదు అంటారు.